Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. డాక్టర్ ప్రభాకర్ నాయుడు ప్రజా వైద్యశాల కావలినందు డాక్టర్ ప్రభాకర్ నాయుడు సహకారంతో వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ బాషా ఆధ్వర్యంలో నెల్లూరు అపోలో హాస్పిటల్స్ వారి సౌజన్యంతో doctor Sriharitha, senior oncologist, haematologist మరియు జీవీవీ ప్రసాద్ రెడ్డి ప్రముఖ క్యాన్సర్ శస్త్రచికిత్స వైద్య నిపుణుల నేతృత్వంలో క్యాన్సర్పై అవగాహన సదస్సు జరిగింది. పై కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ బాషా, ఎంవి ప్రసాద్ రావు, ఎం అజిత్ బాబు, మొగల్ సలీం బేగ్, are Dilip Kumar, B Sharada, Dama Madhusudan Rao, S D Gani Basha, Varaprasad, S K Zameer, S K Rafi Ahmed, C H Prabhayya, R Babji, పిఆర్ఓలు మాధవరావు, ఆనంద్ hospital సిబ్బంది పాల్గొన్నారు.
పలుకుతున్నాను. మరి మా పిలుపునందుకొని వచ్చేసినందుకు వారికి నేను కృతజ్ఞతా వందనం తెలుపుకుంటున్నాను. హరిత గారు వారి ఫాదర్ సిఆర్ రెడ్డి గారు ప్రఖ్యాత సైకాట్రిస్ట్ గారు, వారు నేను సమకాలికులు. ఈమె నా కూతురుతో సమానం అనుకోండి. అయినా చిన్న వయసులోనే ఆమె రేడియాలజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి మళ్ళా తర్వాత ఆంకాలజీలో, ఆంకాలజీ అంటే క్యాన్సర్లో, మెడికల్ ఆంకాలజీలో నైపుణ్యత సంపాదించి మరి దాంట్లో ప్రావీణ్యత కొరకు ఎన్నో ఎన్నో ప్రఖ్యాతమైన ప్రఖ్యాత మెడికల్ కాలేజీల్లోనూ అన్నింటిలోనూ పనిచేసి రిచ్ ఎక్స్పీరియన్స్తో కలిగి ఉన్న ఏకైక క్యాన్సర్ నిపుణుడు నన్ను అడిగితే నెల్లూరు, చిత్తూరు, గుంటూరు వరకు కూడా ఎవరు లేరని నేను ఖచ్చితంగా చెప్తాను. కాబట్టి క్యాన్సరు ట్రీట్మెంట్కి అయితేనేమి, క్యాన్సరు నువ్వు కనుక్కోవడానికి అయితేనేమి, డిటెక్షన్ చేయడానికి అయితేనేమి, క్యాన్సర్ మీద సలహాలు ఇవ్వడానికి అయితేనేమి, కీమో కానీ రేడియేషన్ ఏమైనా లేటెస్ట్ ట్రీట్మెంట్ అన్నీ కూడా ఆమెకు చాలా చాలా వాటి మీద అవగాహన ఉంది, నైపుణ్యత ఉంది. అలాంటి వారు ఈరోజు మన హాస్పిటల్కి విచ్చేశారు. వారు కొన్ని మంచి మాటలు చెప్తారు. అదేవిధంగా అపోలో హాస్పిటల్లో క్యాన్సర్ సర్జన్ ప్రసాద్ రెడ్డి గారు వచ్చారు. వీరు కూడా దాదాపు మంచి క్యాన్సర్ హాస్పిటల్స్లో పనిచేసి క్యాన్సర్లో క్యాన్సర్ శస్త్రచికిత్సలో నైపుణ్యతను సంపాదించారు. వారు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే దూరం కొండలు దూరం పని, మనం ఎక్కడో అడయారు పోవడము, ఇంకెక్కడో బసవతారకం పోవడం, ఇంకెక్కడో పోవడం అవన్నీ అవసరం లేదు.
ఇప్పుడు అపోలో హాస్పిటల్లోనే క్యాన్సర్ ఇటు మెడికల్ ట్రీట్మెంటు, అటు సర్జికల్ ట్రీట్మెంటు రెండూ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. మనకు వన్ అవర్ డ్రైవ్ అంతే. కాబట్టి దగ్గరలో ఉండే మంచి వైద్యాన్ని మనం అందరూ ఉపయోగించుకుందాం. ఇప్పుడు ఇప్పటికే కొంచెం కాలాతీతమైంది. మొట్టమొదటిగా నేను మన డాక్టర్ హరిత గారిని నన్ను మాట మాట్లాడమని చెప్తాను.
లో ముఖద్వారం క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అంటాము, దానికి వ్యాక్సిన్ ఉంది. సో మీరు ప్రజల్లో వెళ్ళి మాట్లాడినప్పుడు అందరూ తొమ్మిది సంవత్సరాలు దాటిన ఆడపిల్లలందరినీ కూడా ఈ వ్యాక్సిన్ వేయించుకోమని చెప్పాలి. ఇరవై ఆరు సంవత్సరాల లోపల, అంటే వాళ్ళకి పెళ్ళయ్యే వయసు లోపు వ్యాక్సిన్ వేసుకోగలిగితే వాళ్ళకి క్యాన్సర్ రాకుండా చూసుకోగలము. ఒకవేళ వాళ్ళు ట్వంటీ సిక్స్ ఇయర్స్ అంటే పెళ్ళయ్యే లోపు వేసుకోలేకపోతే దాని తర్వాత కూడా నలభై ఆరు సంవత్సరాల వయసు వరకు వేసుకోవచ్చు. సో ఖచ్చితంగా మనం వాళ్ళకి అడ్వైజ్ ఇవ్వాలి. అలాగే హెపటైటిస్ వ్యాక్సిన్ ఇప్పుడు గవర్నమెంటే ఫ్రీగా ఇస్తోంది. సో ఎవరైతే ఈ హెపటైటిస్ వ్యాక్సిన్ అంటే ఈ కామన్ ప్రాబ్లమ్ కి వ్యాక్సిన్స్ వేసుకోలేదు వాళ్ళు ఖచ్చితంగా వ్యాక్సిన్ వేయించుకోవాలి. సో ఈ రెండు వ్యాక్సిన్స్ క్యాన్సర్ నుంచి ప్రొటెక్షన్ ఇస్తాయి మనకి. సో మనం రిస్క్ ఫ్యాక్టర్స్ నుంచి దూరంగా ఉండడం, వ్యాక్సినేషన్ తీసుకోవడం, ఏదైనా ఇలాంటి చిన్న లక్షణాలు వస్తే ముందుగా డాక్టర్ని సంప్రదించడం ద్వారా మనం క్యాన్సర్ని త్వరగా కనుక్కోగలం. త్వరగా మనం కనుక్కోగలిగితే క్యాన్సర్ని క్యూర్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ ఈ మెసేజ్ మనం ప్రజల్లోకి తీసుకోగలిగితే మనకి అంటే ఈ క్యాన్సర్ని ప్రివెంట్ చేసిన వాళ్ళం అవుతాము. సో తర్వాత ఈ క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఎలా చేయాలి, ఏంటి టెస్టులు అనేది సార్ చెప్తారు. సో దాని తర్వాత lunch.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.